ఏం అధ్యక్ష గతంలో ఏమన్నారు మాట తప్ప మరిమే తిప్తా ఉన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాట తిప్పుతున్నారు మరిమే తిప్తున్నారు ఏమన్నారు అధ్యక్ష అధ్యక్ష ప్రతి దిట్టని చెప్తా పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రానండి మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు ఛాన్సలర్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయాలు నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరు బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పనండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పనండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సందారాని గారు ఫోన్ మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి టు చెప్పాలండి ద స్టేట్మెంట్ అధ్యక్ష టు ద స్టేట్మెంట్ గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రో చేయాలి అధ్యక్ష గతంలో ఏం చేస్తారు అధ్యక్ష ఏపీ పిఎస్సి చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోయారా ఏపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి తాళాలు వేసి పంపించారు అధ్యక్ష వీలు మాట్లాడేది అధ్యక్ష వీలు మాట్లాడేదా చిత్తూరు నోన ఈ విత్డ్రా స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడేట్టుంది అధ్యక్ష ఈజ్ దాన్సలర్ కా ఆనరబుల్ గవర్నర్ ద ఛాన్సలర్ ఆఫ్ ది యూనివర్సిటీస్ ఇట్లా మారుతే ఎట్లా ప్రతి విషయం ఇట్లా మారుతే ఎట్లా అధ్యక్ష